ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మన రాశి గురించి ఎలా ఉన్నది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా తెలుసుకోవడం ద్వారా కొన్ని విధమైనటువంటి మనకు ప్రయోజనాలు ఉన్నాయి. అంటే జాతక బలం మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడినప్పుడు మనం జాగ్రత్తలు తీసుకుంటూ ముందు కొనసాగాలి. ఒక ప్రయాణం చేసేటప్పుడు రోడ్డు మీద అనుకూలంగా లేనప్పుడు మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలతో మనం ప్రయాణాన్ని సాగిస్తామో అదేవిధంగా మన జీవితంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలుసుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎక్కువ ప్రమాదం జరగకుండా మనం జాగ్రత్త పడవచ్చు. అదేవిధంగా అనుకూలమైన సమయం అని తెలిసినప్పుడు మరి కాస్త వేగంగా వెళ్ళినట్లయితే మంచి ఫలితాలను కూడా పొందవచ్చు. రెండు రకాలుగా ఉంటాయి. ప్రజెంట్ మనం చెప్పుకునేవి ఖగోళంలో ఉన్నటువంటి గోచారాన్ని అనుసరించి మన రాశికి ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుంటాం. రెండోది మన వ్యక్తిగత జాతక ప్రభావం కూడా మన మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మనం ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మన రాశికి ఎలా ఉందో తెలుసుకుని వాటికి సులభమైన పరిహారాలు ఆచరించి మంచి ఫలితాలు పొందే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ జూన్ వరకు మిశ్రమమైన ఫలితాలు, జూన్ నుంచి డిసెంబర్ వరకు మంచి అత్యద్భుతమైన రాజయోగాలు, ఆర్థికపరమైన డెవలప్మెంట్స్, పబ్లిక్ రిలేషన్స్ అన్నీ కూడా చాలా అత్యద్భుతంగా యోగిస్తాయి. అంచేత మీరు ఏదైనా ప్రణాళిక వేసుకున్నట్లయితే జూన్ నుంచి డిసెంబర్ లోపల ప్లాన్ చేసుకోండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. అయితే అప్పటి వరకు ఏమవుతుంది అంటే జూపిటర్ యొక్క పొజి పొజిషన్ జన్మంలో ఉండడం, ద్వితీయంలోకి వెళ్ళడం, మళ్ళా జన్మంలోకి రావడం పెద్దగా అనుకూలించేటువంటి అవకాశం కాదు. శుభరూపమైనటువంటి వ్యయాలు, పుణ్యరూపమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం, కుటుంబ ఆర్థిక సంతానపరమైన విషయాల్లో ఎక్కువగా ఖర్చు అవ్వడం, మీకు ఆర్థిక పరంగా పెద్ద డెవలప్మెంట్స్ ఉండవు. అంతేకాకుండా పబ్లిక్ వ్యవహారాలు కూడా మెల్లిమెల్లిగా నడుస్తాయి. పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు, ఆధ్యాత్మికమైన చింతన బాగుంటుంది. ఎన్ని బాగున్నప్పటికీ కూడా మీకు వచ్చిన డబ్బు అలా సరిపోతూ ఉంటుంది. అంచేత ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉన్నది. ఒక ప్లానింగ్ విధానంతో వెళ్ళాలి. మనం ఇది ఎలా చేస్తే విజయం సాధించగలం, ఎటువంటి ప్లాన్స్ మనం వేసుకోవాలి అని వెళ్ళాలి. ఏదో కంగారు పడిపోయి ఇది చేసేద్దాం అది చేసేద్దాం అని ముందుకు వెడితే లాస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. చేత ప్లాన్ సరిగ్గా లేకపోవడం వల్ల, ప్లాన్ ఎందుకు ఉండదు అంటే మరి పెద్దగా ఉండే అవకాశాలు లేవు. అయితే మరి జూపిటర్ యొక్క బలం చాలా తక్కువ ఉన్నది కదండి, అందుచేత అయితే తృతీయంలో ఉన్నటువంటి కేతు కాస్త మీకు అవకాశాలు ఇవ్వగలడు, కానీ సంపూర్ణంగా ఇచ్చేటువంటి అవకాశాలు అయితే లేవు.
ఎంచేత అంటే ఒక శని అవ్వచ్చు, మిగిలినటువంటి గ్రహాలు అవ్వచ్చు, సామాన్యమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి. కాబట్టి విద్యార్థులు రాబోయే కాలం మంచి అవకాశాలు ఉంటాయి జూన్ నెల నుంచి. కాబట్టి వారు ఉన్నతమైనటువంటి అవకాశాలు పొందుతారు. ఉద్యోగస్తులు కూడా June to June, July, August నెలలో పదోన్నతులు, ఉద్యోగం మారే అవకాశాలు కనపడుతున్నాయి. అంటే కాస్త ఆర్థిక డెవలప్మెంట్స్తో ఇంకో దాంట్లో వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. రాజకీయ నాయకులకి మీకు ఆగస్టు సెప్టెంబర్ నెలలో ఆహ్వానాలు ఉంటాయి, మంచి అవకాశాలు లభిస్తాయి. వృత్తుల పరంగా చేసేవారికి కూడా చిన్న చిన్న వృత్తుల వారికి, న్యాయవాదులకి, వైద్యులకి, కళారంగం వారికి, చేతి వృత్తి పరివారికి, సంచార వృత్తులు వీళ్ళందరికీ కూడా ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ సంవత్సరం పూర్వార్ధం కంటే తర్వార్ధం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే అప్పటి వరకు జాగ్రత్తలు అయితే మనం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మనం పబ్లిక్ రిలేషన్స్తో కానీ, కుటుంబ విషయాలు కానీ, ఆర్థిక విషయాలు కానీ జాగ్రత్తలు తీసుకోండి. అన్ని రంగాల వ్యాపారస్తులకి, అంటే కళారంగం వారవచ్చు, అలాగే మీకు చిన్న చిన్న వృత్తులు చేసేవారు అవ్వచ్చు, వ్యాపార పరంగా జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ వారికి పర్వాలేదు. విశేషమైనటువంటి వ్యాపారాలు, విశేషమైన పెట్టుబడులు, రియల్ ఎస్టేట్ బిజినెస్లు, షేర్స్, IT రంగం ఇవన్నీ అనుకుంటారే, మీకు ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్లో చాలా అత్యద్భుతంగా కనపడుతుంది. అంచేత మీరు ఏదైనా చేయాలి అనుకుంటే ప్లానింగ్ మాత్రం జూన్ టు డిసెంబర్ చేసుకోవడం చాలా మంచిది. అయితే సంఖ్యల్లో మీరు ఎక్కువగా ఐదు ఆరు ఎనిమిది వాడండి. రంగుల్లో ఫస్ట్ గ్రీన్, తర్వాత లైట్ బ్లూ వాడండి, నెక్స్ట్ తెలుపు వాడండి. ఈ విధంగా చేస్తూ ఎక్కువగా నవగ్రహ ప్రదక్షిణ చేయండి. నవగ్రహాల చుట్టూ తిరగండి. మీకు ఏ ధాన్యాల అవకాశం ఉంటే ఆ ధాన్యాలు నవగ్రహాల దగ్గర పెట్టండి. నవగ్రహ స్తోత్రాన్ని పట్టి పఠించండి. శివారాధన ఎక్కువ చేయండి. తప్పకుండా మంచి ఫలితాలు పొందుతారు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మంచి కాలం రాబోతోంది కాబట్టి ఇప్పటి నుంచే ప్రణాళిక వేసుకోండి. తప్పకుండా విజయం సాధించగలుగుతారు. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి మనకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఎలా ఉంటుంది? వ్యయంలో ఉన్న గురుడు జన్మలోకి వస్తాడు. గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితమే కనపడుతున్నాయి. చేత ఏం ప్లాన్ చేసుకున్నా కూడా కొంత నిదానంగా చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. తొందరపాటు చర్య పనికిరాదు. అయితే ఈ కర్కాటక రాశి వారికి బాగా గుర్తించుకోవాల్సిన విషయం, మే నెల చాలా అత్యద్భుతంగా ఉంటుంది. ఆగస్టు సెప్టెంబర్ నెలలు బాగుంటాయి. నవంబర్ డిసెంబర్ నెలలు కొంత బెటర్గా ఉంటాయి అనే విషయాన్ని గుర్తించండి. అంటే ఈ ఫైవ్ మంత్స్ మీకు మంచి జరగడానికి అవకాశాలు ఉన్నాయి.
ఇంచేత అంటే గ్రహాలన్నీ కూడా ప్రధానమైన గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నప్పుడు మన లైఫ్ కూడా అనవసరంగా ఫాస్ట్గా వెళ్ళకూడదు, ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి. ఒక పెట్టుబడులు పెట్టే విషయం ఉంది, ఆలోచన చేయాలి. విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న విద్యార్థులు ఆలోచించాలి. నూతనమైన వ్యాపారాలు చేయాలి అనుకుంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కాస్త ఆలోచనలు ఉండాలి. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఆలోచన లేకుండా ఏదో చేద్దాం అంటే ఏదో ఫలితాలు అంటే సత్ఫలితాలు రావడానికి అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఎందు గురించి అంటే గ్రహాలన్నీ మిశ్రమైనటువంటి ఫలితం కనపడుతున్నాయి గోచారంలో. చేత నాకు బాగోలేదు నాకు బాగోలేదు అని నెగిటివ్గా ఆలోచించుకోకూడదు. పాజిటివ్ వైబ్రేషన్స్తో నీ ప్రయత్నం గట్టిగా చేస్తాను, తప్పకుండా విజయం సాధిస్తానని అనుకోవడం, ఆధ్యాత్మికమైన చింతన పెట్టడం, పాజిటివ్ వైబ్రేషన్స్ కోసం ఒక మంచి ధ్యానము ఇటువంటివన్నీ చేయడం, తద్వారా మంచి ఆలోచనలు, మంచి వాళ్ళని కలుసుకోవడం, వాళ్ళు ఏ విధంగా చేస్తారో తెలుసుకోవడం, ఈ విధంగా నలుగురిని తెలుసుకుని నలుగురితో కల కలిసి మనం ముందు ప్రయాణం సాగించండి, తప్పకుండా విజయం వైపుకు వెళ్ళగలుగుతారు. విద్యార్థులు కొంతకాలం నిరీక్షించండి విదేశీయానాలకి. అలాగే రాజకీయ నాయకులు కూడా నిదానంగా ఉండండి. వృత్తుల పని వృత్తుల వారు కూడా కొత్త కొత్త వృత్తులు కాకుండా మీకు అలవాటైనటువంటి వృత్తులు మీరు చేసుకుంటూ మీరు చేసినట్లయితే తప్పకుండా విజయం సాధించగలుగుతారు. ఇంకా వ్యాపారాత్మక ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ కోసం వ్యాపారాలు చేసేవారు, అలాగే వివాహాది ప్రయత్నాలు, గృహ ప్రయత్నాలు చేసేవారు కొంచెం నిదానంగా ఉండండి. అంటే మంచి ఆలోచనలతో వెళ్ళాలి, ఎక్కువ శ్రమ పడవలసినటువంటి ప్రయత్నం ఉన్నది. నూతన వ్యాపార ప్రయత్నాలు అయితే వాయిదా పడతాయి, ఎక్కువ పెట్టుబడులు పెట్టకండి, సామాన్యంగా ఉండండి. అయితే మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేస్తే డెవలప్మెంట్స్ బాగుంటాయి అంటే రెండు ఏడు తొమ్మిది సంఖ్యలను ఎక్కువగా వాడడం, తెలుపు ఎరుపు రంగులను ఎక్కువగా వాడుతూ ఉండడం, ఆరాధనలో వచ్చేటప్పటికి ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేయండి. అవకాశం ఉన్నప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామి వారి సన్నిధికి వెళ్ళండి, అరుణాచలం వెళ్ళండి, శ్రీశైలం వెళ్ళండి. ఇలా శివక్షేత్రాలని అవకాశం ఉన్నప్పుడు దర్శించండి. తద్వారా మీకు విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. మరి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మనకి ఇబ్బందులు లేకుండా మంచి అవకాశాలు లభించి కాస్త మంచి అభివృద్ధి చెందుతామని చెప్పి తెలియజేస్తూ స్వస్తి.